మమ్మల్ని ఆహ్వానించినటువంటి పట్టణ సిఐ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్య అతిథిగా వచ్చినటువంటి డిఎస్పి మేడం గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. యాక్చువల్ అంటే అమ్మ, మిమ్మల్ని మేము పెద్దగా గౌరవించమమ్మా, ఎందుకంటే మీరు మా బిడ్డ. చాలా చక్కగా సంతోషపడుతున్నామమ్మా, ఎందుకంటే మా ఊరి వాతావరణం అలా ఉంటుందమ్మా. మీరు కూడా మొట్టమొదటిసారిగా ఎమ్మిగనూరు రావడం, ఈ ప్రాంతంలో ఈ జనాలతో, ఈ అన్నదమ్ములు, ఈ కుటుంబ సభ్యులతో మీరు మమేకం అవ్వడం మూలంగా రాబో దినాల్లో మీరు ఏ ప్రాంతం పోయినా కానీ ఈ ఎమ్మిగనూరు నైజం మీకు ఖచ్చితంగా ఉంటుందమ్మా. ఆ నైజం తగ్గట్టే మీరు గొప్ప వ్యక్తిగా ఒక విలువైన జీవన విధానాన్ని పాటిస్తూ ఎన్నో ఎందరినో కుల మతాలకు అతీతంగా మీరు సేవ చేయబోతున్నారమ్మా. అలాంటి మంచి ఎమ్మిగనూరమ్మ ఇది. అలాంటి ప్రాంతంలో మీరు మొట్టమొదటిసారిగా వచ్చి ఇంతమంది కళ్ళ ముందర ఒక అమ్మగా మీరు కూర్చోవడం అందరికీ ఆనందంగా ఉంది. నాకు ఇంకా ఆనందంగా ఉందమ్మా. ఎందుకంటే ఎందుకు అంత సంతోషంగా చెప్తున్నానంటే మా అమ్మగారు కూడా ఎమ్మిగనూరులో వీడియోగా జాయిన్ అయ్యి ఇక్కడే రిటైర్డ్ అయిందమ్మా. అంతటి మంచి ఊరమ్మా ఇది. మా అమ్మగారు సుశీలమ్మ గారని కీర్తిశేషులు. అదే రీతిగా మా తండ్రి గారు కూడా ఇక్కడే ఒక పోలీస్ ఆఫీసర్గా ఉండి ఆయన కూడా మరణించి ఎంతో మంచి పేరు సంపాదించుకోవడం మూలంగా మాకు ఉద్యోగాలు లేకున్నా మేము ఒక ఉన్నతమైన భావజాలంలో ఈ ఎమ్మిగనూరులో బతుకుతున్నామంటే అంత మంచి పేరు రావడం కారణం అంటే ఇక్కడ ఉన్నటువంటి నాకు అన్న అన్నదమ్ములు, నా మామలు, మా చిన్నాయన గారులు ఇంతమంది నా బంధుత్వంగా ఏర్పాటు చేసుకొని చక్కటి ఊరిలో ఒక విలువైన జీవన విధానాన్ని పొందడానికి దోహదపడిందమ్మా. ఈరోజు చాలా సంతోషకరమైన విశేషంతో మేమందరం ఉన్నామమ్మా. ప్రతి సంవత్సరం ఇక్కడ వినాయక చవితి జరుగుతుందంటే హిందువుల కంటే ఎక్కువ ఆనందపడే మహమ్మదీయులు, క్రైస్తవులు ఉన్నారమ్మా. ముఖ్యంగా చెప్పుకోవాలంటే నిమజ్జనానికి జరిగే రోజు మహమ్మదీయులతో క్రైస్తవులుగా మేము కలిసి నిమజ్జనానికి పోతున్న ప్రతి ఒక్కరికి మేము నీళ్ళు అయితేనేమి, రసనా ప్యాకెట్లు అయితేనేమి ఇచ్చి ఇంకా వాళ్ళతో పాటు మేము నాట్యం కూడా చేసి ప్రోత్సహించి అందరినీ ఒక ఉత్సాహంతో, ఒకవేళ వాళ్ళు ఉత్సాహం తగ్గినా కానీ ఇంకా ఉత్సాహంగా పెంచి మేము నిమజ్జన కార్యక్రమం కూడా మేమందరం పాల్పంచుకుంటామమ్మా. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఎమ్మిగనూరులో జాతర లక్ష మందితో పైన ఎక్కువ జరుగుతుందమ్మా. ఈ జాతరకి మా బంధువులైతేనేమి, మా మిత్రులైతేనేమి దేశాల్లో వీసి ఎక్కడున్నా కానీ పిలిపించుకొని ఘనంగా జరిపించుకునే మహమ్మదీయులు, క్రైస్తవులు కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో నుండి చాలా గర్వకారణమ్మా. ఏ కష్టం వచ్చినా కానీ మా చిన్నాయన ఉన్నాడు, మా చిన్నమ్మ ఉంది, మా మామ ఉన్నాడు, మా అత్త ఉందని పలకరింపుతో ఎక్కడో దూరం ఉన్న బంధువుల్ని పట్టించుకోకుండా పర్లేదు, ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆప్తుల్ని పట్టించుకున్నటువంటి చక్కటి గుణాలు ఉండడానికి ఏకైక కారణం ఏమంటే ఈ ప్రాంతంలో అరవై శాతం మంది చేనేత కార్మికులు ఉండడం మూలంగా వారి నైజాన్ని బట్టి కూడా ఇక్కడ అందరూ మార్పు చెందారు. అందుకనే ప్రత్యేక చేనేత కార్మికులకి నా పాద వారి పాదాలకు నేను శిరస్సు నుంచి నమస్కరిస్తున్నాను. ఆ నైజం మూలంగానే ఇక్కడ ఎంతో ఉగ్రరూపంగా దాల్చాలనుకుంటున్న వ్యక్తులు కూడా శాంతి స్వభావాలుగా మార్చినటువంటి ప్రతి ఒక్క చేనేత కార్మికుని నేను గుర్తు చేసుకుంటూ, రాబోయే దినాల్లో ఇంకా వినాయక నిమజ్జనానికి సహకరించే క్రైస్తవులు, ముస్లిమ్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి ఇంకా మీరు రెండు వందల యాభై మంది అంటున్నారు, ఇంకా రెండు వందల యాభై విగ్రహాల కంటే ఐదు వందల విగ్రహాలు పెట్టినా కానీ ఆ మూడు నాలుగు రోజులు మేము దాని మీద శ్రద్ధ వహించి అందరికి సహకరించి ఒక అద్భుతమైన నిమగ్నం చేసేటువంటి కార్యక్రమంలో మేమందరం పాల్పంచుకుంటున్నామన్న సంతోషకరమైన విశేషం మీ ముందు చెప్తున్నానమ్మా. రాబోయే దినాల్లో కూడా ఈ ప్రాంతంలో ఇంకా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ, చిన్న ఇబ్బందికరమైనటువంటి విశేషాలు కానీ మేము మా వరకు మీ వరకు రానికుండా ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే కూడా మేమే పరిష్కరించుకొని మీ డిపార్ట్మెంట్ పరంగా ఒక మంచి ఊరి ప్రజలుగా మేమందరం నిలబడేందుకు సిద్ధంగా ఉన్నాం. ఇక కొన్ని ఏమైనా సలహాలు చెప్పాలనే ఒక కోరికతో రెండు సంవత్సరాల కిందట ఇక్కడ నిమజ్జనం జరిగేటప్పుడు ఒక బొలెరోలో ఆ డ్రైవర్ కాదని చెప్పేసి అక్కడున్న వ్యక్తి ఆ డ్రైవింగ్ సీట్లు ఎక్కి డ్రైవింగ్ చేయడం మూలంగా ఒక కుర్రవాడు చనిపోవడం జరిగిపోయింది, చనిపోవడం జరిగిందమ్మా. చాలా బాధాకరమైన విషయం. అందుకనే డిపార్ట్మెంట్ వారు ఆ వెహికల్ ఎక్కే ప్రతి డ్రైవర్ని చెక్ చేసి ఖచ్చితంగా వాడు డ్రింక్ చేయకుంటేనే వాళ్ళకి ఆ డ్రైవింగ్ సీట్లో కూర్చోపెట్టే ప్రయత్నం చేయాలని రిక్వెస్ట్ చేసుకుంటున్నామా. చాలామందికి ఇక్కడ చెప్పేది ఏమంటే అన్నగారు ఆల్రెడీ నాకంటే ముందే చెప్పారు, మనం వేసుకున్న పునాది హసన్ బేగ్ గారిని కానీ సోమపదని గారు కానీ వారు వేసినటువంటి పునాదితో బతుకున్నాం కాబట్టి రాబో దినాల్లో అలాంటి హసన్ బేగ్లు అటువంటి సోమపదనులు తయారు కావాలని మీ అందరు రిక్వెస్ట్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరు నా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. Thank you.
Thank you Alfred గారు. మేడం, ఆల్ఫ్రెడ్ గారు చెప్పిన దాంట్లో ఎలాంటి అతిశయోక్తి లేదు మేడం. ఇక్కడ ఏ సమస్య వచ్చినా ఆ సమస్య ఎమ్మిగనూరు ప్రజలు తప్ప ఒక మతంది కాదు, ఒక పార్టీది కాదు, ఒక ప్రాంత ఒక వర్గానికి కాదు మేడం. కంప్లీట్గా ఒక ఎమ్మిగనూరు ప్రజలదనే ఉద్దేశంతోనే అందరూ రెస్పాండ్ అవుతారు. పక్కన ఉన్నవాడు ఎవరైనా కానీ తప్పు చేస్తే ఖచ్చితంగా సరిదిద్దుతారు మేడం. కరెక్టా కదా? ఆ హామీ, ఆ ధైర్యం మనకి అన్ని వర్గాల వాళ్ళు ఇచ్చారు మేడం. నేను వచ్చి ఇక్కడికి వచ్చి ఒక ఫైవ్ మంత్స్ అవుతుంది మేడం. ఈ ఫైవ్ మంత్స్లో నేను చూసిన దాన్ని బట్టి నా ఎక్స్పీరియన్స్, ఆల్ఫ్రెడ్ గారు చెప్పిన ప్రతి మాట వాస్తవం మేడం. అలాగే మీరు అడిగినట్టుగా డ్రైవర్లను కంపల్సరీగా మా సిఐ సార్ ఆల్రెడీ అన్ని అన్ని చెప్తారు. తర్వాత ఎవరెవరు ఏ ఇన్స్ట్రక్షన్స్ అనేది దానికి కూడా ఒక సొల్యూషన్ ఆల్రెడీ ప్రిపేర్ చేసి ఉంచాము. దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేస్తాం.